ఏరియా నుంచి అయితే చాలా రష్ ఉంది. ఇంకా ఈ ఏరియా ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. మీకు ఇంత కూడా హింట్ ఇవ్వకుండా అడుగుతున్నా కదా, సో కామెంట్ చేసేయండి ఈ ఏరియా ఏంటో. అండ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అసలు, ఎంత డిఫరెంట్గా ఉన్నాయంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఫైనల్గా అయితే వాళ్ళ ఇంటికి వచ్చేసాం అనమాట, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. వాళ్ళు చీకట్లో ఉండడం వల్ల అసలు నేను వాళ్ళకి కనిపించలేదు. సో మేమైతే డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోయినాం అనమాట. వాళ్ళు క్లారిటీగా మీకు కనిపించరు, ఎందుకంటే చీకట్లో లైట్స్ ఆఫ్ అయిపోయినాయి అంట మొత్తం వాళ్ళ సైడ్. అండ్ అక్కడ చూసేయండి వాళ్ళందరూ, అంటే సౌండ్ వినిపిస్తుంది, వాయిస్ వినిపిస్తుంది, కాకపోతే వాళ్ళ ఫేసెస్ కనిపించవు. చూసేయండి. మీరు మొత్తం లైట్ లేకు మంచిగా ఉన్నాం. చాలాసేపు టైం స్పెండ్ చేసుకొని కొన్ని ఫొటోస్, వీడియోస్ అండ్ చాలా తీసుకున్నాం అనమాట. ఇక మేము ఫైనల్గా స్టార్ట్ అవుతున్నాం అక్కడికి వినాయకులు చూడడానికని. అండ్ ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి అంటే అందరు ఆడపడుచులు ఎలా ఉంటారో తెలియదు కానీ వీళ్ళిద్దరు నన్ను ట్రీట్ చేసే ఉంటుంది అసలు. అంటే వాళ్ళ ఓన్ సిస్టర్ లాగా వాళ్ళిద్దరితో పాటు నేను ఒక చెల్లెలాగా నన్ను చూస్తారు, చాలా బాగా చూసుకుంటారు. అండ్ నాకు చాలా ఇష్టం కూడా. ఏ ఆడపడుచులు ఇలా ఉన్నా కూడా ఏ ఇంట్లో గొడవలు కావు నాకు తెలిసినంత వరకు.